వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ప్రేక్షకులకు నమస్కారం. రాశి ఫలాల కార్యక్రమానికి స్వాగతం. ముందుగా శుభతిథి. శ్రీ క్రోధినామ సంవత్సరం జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం, పుష్యమాస బహుళ పంచమి, ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు, ఉత్తరా నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు, వర్జ్యం రాత్రి రెండు గంటల యాభై ఆరు నిమిషముల నుండి నాలుగు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు, దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుండి ఐదు గంటల పద్నాలుగు నిమిషముల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు, తిరిగి సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషముల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు. ఈ రాశి జాతకులు శుభవార్తలను వింటారు. కళ్యాణాది శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఆనందముగా ఉంటారు. సంతానం గురించి ఆందోళన దిగులు ఉంటుంది. కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించగలుగుతారు. రాజకీయపరమైన వ్యవహారాలు అత్యంత చాకచక్యంగా నెరపగలుగుతారు. మీ మాట సహాయం కొరకు అందరూ ఎదురు చూస్తారు. గృహమున పుణ్య కార్యాలకే ధనాన్ని ఖర్చు చేస్తారు. చిరకాల కార్యాలను పూర్తి చేస్తారు. ఈ రాశి జాతకులకు ఆరోగ్య విషయమై శ్రద్ధ అవసరము. వైద్య పరీక్షలు, వైద్య సహాయం లభిస్తుంది. అనారోగ్యం నుంచి కోలుకుంటారు. గృహమున బంధువుల తాకిడి ఉంటుంది. అనుకోకుండా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆశయ సాధనకు నిరంతరం కృషి చేస్తారు. ఆర్థిక నిర్వహణ మెరుగవుతుంది. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. గృహోపకరణములకు ధనాన్ని ఖర్చు చేస్తారు. విద్యార్థులకు కృషికి తగిన ఫలితం ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల సహాయం లభిస్తుంది. ఈ రాశి జాతకులు గొప్ప కోపాన్ని కలిగి ఉంటారు. అకారణంగా విరోధాలను పెట్టుకుంటారు. ధనాన్ని ఖర్చు చేస్తారు. గృహమున అపవాదులను పొందుతారు. చెడు వార్తలను వెలుట మానసిక ఆందోళనను కలిగి ఉంటారు. రాజకీయ నాయకులకు అంత అనుకూలమైన కాలము కాదు. మానసిక ప్రశాంతత కోసం గణపతిని ఆరాధన చేయడం మంచిది. తద్వారా అన్నింటా చేయదలిచిన కార్యక్రమం పూర్తవుతుంది. ఆదాయ మార్గాల కోసం కొత్తగా అన్వేషణ చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు.
ఈ రాశి జాతకులు దేవాలయ సందర్శన చేసి హోమాది క్రతువుల్లో పాల్గొని దాన ధర్మాలు చేస్తారు. ఉద్యోగస్తులకు ఉన్నతికి మార్గానికి వేసుకుంటారు. పై అధికారుల మెప్పును పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో అనుకూలమైన కాలము. సమయానుకూలంగా వ్యవహరించి కార్యాలను జయించుకురాగలుగుతారు. సుఖ సంతోషముగా జీవిస్తారు. ఆర్థిక నిర్వహణ మెరుగవుతుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇండ్ల స్థలములు, భూమి కొనుగోలుకు అవకాశమున్నది. ఈశ్వర ఆరాధన చేయుట శుభప్రదము. ఈ రాశి జాతకులకు వ్యవహార ప్రతిబంధకాలు తొలగుతాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ముఖ్యులతో పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి నిర్వహణ బాగుంటుంది. శరీర ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరము. ప్రయాణాల్లో అసౌకర్యాన్ని పొందుతారు. వ్యవహారాల్లో ఇతరుల సహకారంతో ముందంజలో ఉంటారు. అన్నింటా సమయానికి తగినట్టుగా వ్యవహరిస్తే సంతోషాన్ని కలిగి ఉంటారు. తగిన గుర్తింపు కోసం ప్రయత్నం చేస్తారు. తెలివిగా చురుగ్గా చలాకితనాన్ని ప్రదర్శిస్తారు. శుభకార్య ఆచరణ, ధైర్యంగా ముందు చూపుతో నడిచి రాజకీయ లబ్ధిని పొందుతారు. నూతన పదవులు ఆకర్షిస్తాయి. మీ సలహాలు ఇతరులకు మేలవుతాయి. మార్గదర్శనాన్ని చేస్తారు. సుబ్రహ్మణ్య ఆరాధన చేయుట మంచిది. ఈ రాశి జాతకులు ఉత్సాహముగా జీవిస్తారు. ధైర్యంగా మీరు వేసే ప్రతి అడుగు లాభిస్తుంది. ధనధాన్య వివర్ధనము, గృహమున శుభములు, ఇష్టకార్య సిద్ధి, ఆరోగ్య లాభము, ధన వస్త్ర భూషణ లాభాలున్నాయి. మాతృ సౌఖ్యము, వాహన ప్రాప్తి, వ్యాపారస్తులకు కొంత ప్రతికూల వాతావరణము అయినా కూడా సామాన్యంగా ఫలితాలుంటాయి. శత్రుమూలక ధన నాశనము, ప్రయాణాల్లో కొంత అసౌకర్యాన్ని పొందుతారు. శరీరముందు ఉష్ణ తాపములు, ఈశ్వర ఆరాధన చేయుట మంచిది. ఈ రాశి జాతకులు ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. అద్భుతమైన శక్తి సామర్థ్యాలచే అన్నింటా విజయకేతనము. చదువుల్లో రాణిస్తారు. మీ ప్రతిభకు పురస్కారాలు లభిస్తాయి. క్రమశిక్షణతో వ్యవహరించి కార్య సాధనకి, కుటుంబానికి ధనాన్ని ఖర్చు చేస్తారు. భార్యా పుత్రులతో ఆనందముగా ఉంటారు. మణులు రత్నాలు సేకరించడం వలన ధన లాభము, సుఖశాంతులతో జీవిస్తారు. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. దుర్గాదేవిని ఆరాధించుట మంచిది.
ఈ రాశి జాతకులకు ధనము చేతికి అందుతుంది. విద్యా వ్యాసంగాల్లో అసాధారణ ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తారు. బహుమతులు గెలుచుకుంటారు. ఉద్యోగస్తులకు అన్నింటా అనుకూలము. పైవారి మన్ననలను ప్రశంసలను పొందుతారు. దూర ప్రాంతాలను సందర్శిస్తారు. ధైర్య సాహసాలు ప్రదర్శించి ఇతరులకు మార్గదర్శకులు అవుతారు. క్రీడల్లో రాణిస్తారు. చదువు విషయంలో శ్రద్ధ వహిస్తారు. వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. కళాకారులకు నటులకు గుర్తింపు లభిస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన చేయుట మంచిది. ఈ రాశి జాతకులకు ఎప్పటి నుంచో నిలిచిన పనులు ఫలవంతమై కొత్త సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. వ్యాపార లావాదేవీల నిర్వహణ మెరుగవుతుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. పది మందిలో గుర్తింపు పొందుతారు. విందు విహార యాత్రలు చేస్తారు. ఆలోచన విధానం మెరుగవుతుంది. గృహ సంబంధ రుణములు చేయవలసి వస్తుంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. ఇరుగు పొరుగు వారితో సత్సంబంధాలు బాగుంటాయి. వస్తు భూషణాలను అలంకరణ వస్తువులను కొంటారు. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. ఈశ్వర ఆరాధన చేయుట మంచిది. ఈ రాశి జాతకులు బంధుమిత్రులతో కలిసి ఆనందముగా జీవిస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. నిరుద్యోగులకు వృత్తి ఉపాధి అవకాశాలుంటాయి. బాకీలు వసూలవుతాయి. ఆర్థిక పరిపుష్టి, ప్రణాళికా ప్రకారంగా కార్యాలని జయించుకురాగలుగుతారు. మిత్రుల సహాయం లభిస్తుంది. భూమి కొనుగోలు చేసే అవకాశం వస్తుంది. ఫలసాయం లభిస్తుంది. భార్య పిల్లల ఆరోగ్యం మెరుగవుతుంది. క్రింది వారితో ద్వేషభావము, సాంఘిక వ్యవహారాల్లో తలదూరుస్తారు. లేని పెత్తనం మీద వేసుకుంటారు. మిశ్రమ ఫలితాలుంటాయి. గణపతిని ఆరాధన చేయుట మంచిది. ఈ రాశి జాతకులకు యోగదాయకముగా ఉంటుంది. ధన వస్తు భూ లాభములు ఉన్నవి. క్రయ విక్రయాల్లో లాభాలను పొందుతారు. పుణ్య సంప్రాప్తము. గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. విద్యా సాంస్కృతిక విషయాల్లో ముందంజలో ఉంటారు. విద్యార్థులకు కలిసి వస్తుంది. అజీర్తి వల్ల స్వల్ప అనారోగ్య సూచన. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం వస్తుంది. ఇతరుల అభిప్రాయాలను గౌరవిస్తారు. రాజకీయంగా గుర్తింపబడతారు. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈ రాశి జాతకులకు వృత్తి వ్యాపారాల్లో కొంత ప్రతికూల వాతావరణము అయినా కూడా కొత్త పంథాలో ఆదాయాన్ని సమీకరిస్తారు. కుటుంబ సౌఖ్యము, దూర ప్రాంత సందర్శన, విహారయాత్రలు, విందు వినోదాల్లో ఆనందాన్ని పొందుతారు. ఇతరులకు సహాయపడగలరు. ధన లాభము, శారీరకంగా మానసికంగా మార్పులు, ఆలోచన విధానం మారుతుంది. పది మందిని కలుపుకొని ముందుకు సాగుతారు. ధనం నిలబడుతుంది.
ద్వాదశ రాశులకు జరిగేటువంటి శుభ ఫలితాలు తెలుసుకున్నాం కదా. రేపటి రాశి ఫలాల కార్యక్రమంలో తిరిగి కలుద్దాం. శుభదినం.